హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను గత కొంతకాలంగా DSC మీద వీడియో చేస్తున్నాను, వీడియోలు. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఇప్పుడేనండి గూగుల్లో హల్చల్ చేస్తున్న DSC యొక్క కట్ ఆఫ్ మార్క్స్ అని ఇవ్వడం జరిగింది. అది కూడా ఏంటంటే, గత పరీక్షని క్యాలిక్యులేట్ చేసుకుంటూ ఈ సంవత్సరం ఈ కట్ ఆఫ్ ఇచ్చారు అని చెప్పి గూగుల్లో ఉంది. అయితే అదేంటంటే, school assistant, SA school assistant మొత్తం మార్క్స్ ఏంటంటే, అంటే ఇది టెట్తో కలుపుకునండి, మొత్తం మార్క్స్ 100 మార్క్స్కి ఓపెన్ కేటగిరీ అభ్యర్థులకి 72 నుంచి 78 వరకు వచ్చి ఉంటే వాళ్ళకి జాబ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందులో బీసీ వాళ్ళకి 66 నుంచి 70 మధ్యలో వస్తే వాళ్ళకి ఉద్యోగం వచ్చే అవకాశం ఉందని, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 58 నుంచి 52, 62 వరకు వస్తే వాళ్ళకి జాబ్ వచ్చే అవకాశం ఉందని. ఇది స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకండి మార్క్స్. మళ్ళీ దీంట్లో ఎంత తెలివిగా పెట్టారు ఎవరో తెలియదు, కానీ దీంట్లో మళ్ళీ సోషల్ అని, మ్యాథ్స్ అని, ఇంగ్లీష్ అని ఇలాంటివి ఏమి సపరేట్గా లేవు. ఎస్జిటి అండి, సెకండరీ గ్రేడ్ టీచరు, మొత్తం మార్క్స్ 100కి గాను జనరల్ కేటగిరీ అభ్యర్థులకి 68 నుంచి 74 వరకు వస్తే ఉద్యోగం రావచ్చు. బీసీ వాళ్ళకి 60 నుంచి 66 వరకు వస్తే ఉద్యోగం రావచ్చు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 50 నుంచి 56 వరకు వస్తే ఉద్యోగం రావచ్చు. మళ్ళీ ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్ TGT, ఇది కూడా 100 మార్కులకు గాను 70 నుంచి 76 వరకు ఓసీ అభ్యర్థులకి, 64 నుంచి 68 వరకు బీసీ అభ్యర్థులకి, 56 నుంచి 60 వరకు ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి అని ఇచ్చాడు. తర్వాత ఏమొచ్చి పీజీటీ అండి, పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్, 100 మార్కులకు గాను 74 నుంచి 80 వరకు ఓసీ అభ్యర్థులకు రావాలి, 68 నుంచి 72 వరకు బీసీ అభ్యర్థులకు రావాలి, 60 నుంచి 64 వరకు ఎస్సీ ఎస్టీ వాళ్ళకి రావాలి అని ఉందండి. తర్వాత PET, physical education teacher, 100 మార్కులకు గాను 65 నుంచి 70 వరకు రావాలి ఓసీ అభ్యర్థులకి. బీసీ వాళ్ళకైతే 58 నుంచి 62 వరకు వస్తే ఉద్యోగం రావచ్చు, 50 నుంచి 54 వరకు ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు వస్తే ఉద్యోగం రావచ్చు. తర్వాత లాంగ్వేజ్ పండిట్ అండి, 100 మార్కులకు గాను 70 నుంచి 75 వరకు ఓసీ అభ్యర్థులకు వస్తే ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. 62 నుంచి 66 వరకు బీసీ అభ్యర్థులకు వస్తే ఉద్యోగం అవకాశం ఉంది. 54 నుంచి 58 వరకు వస్తే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి అవగాహన ఉంది అని చెప్పారండి. ఇది ఎంత హాస్యాస్పదంగా ఉందంటే అసలు నాకు అర్థం కావట్లేదండి.
దీంట్లో కేటగిరీస్ ఉన్నాయి కదా, దీంట్లో ఈడబ్ల్యూఎస్ కేటగిరీ అనే తీసి పడేశారు పక్క నుంచి. ఎంత అంచనా వేసినా కూడా అభ్యర్థులు మైండ్ సెట్ని ప్రశాంతంగా ఉండనీకపోవడమే కదా అండి ఇలాంటి అంచనాలు. ఎందుకంటే బీసీలో 4 కేటగిరీస్ ఉన్నాయి కదండి. ఎస్సీ ఎస్టీ, ఇప్పుడు ఎస్సీ కేటగిరీ కూడా ఉంది కదా. ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ వల్లే కదండి అసలు DSC late అవ్వడానికి కారణమే ఎస్సీ వర్గీకరణ కదా. మరి ఇది ఏ రకంగా అంచనాలు వేసేస్తున్నారో నాకు తెలియట్లేదు. ఎక్కడైనా ఎస్జిటికి హైయెస్ట్ మార్క్స్ ఎక్కువగా వస్తేనే ఉంటుంది పోస్ట్. కానీ ఎస్జిటిలకి ఓపెన్ కేటగిరీలో ఎస్జిటిలకి 68 నుంచి 74 వస్తే పోస్ట్ అంటున్నారు. లాస్ట్ టైం 2018-19 DSC పోస్టులు చాలా తక్కువ ఉన్నాయండి. స్కూల్ అసిస్టెంట్లు వేళ్ల మీద లెక్క పెట్టుకోవచ్చు. అలాంటప్పుడు ఈ కట్ ఆఫ్లు ఉన్నాయంటే సహజం. ఇప్పుడు పోస్టులు ఎక్కువ ఉన్నాయి కదండి, ఎక్కువ ఉంటే కట్ ఆఫ్ తగ్గాలి కదా, తగ్గాలి కానీ పెరుగుతుందా? కనీసం అవగాహన లేకుండా, ఇలా ట్రాన్స్పరెన్సీ లేకుండా ఇలా చాలామంది ఇవి చూసి కంగారు పడిపోతారండి. కంగారు పడి హెల్త్ ఇష్యూ ఉన్న వాళ్ళు అనవసరంగా బుర్ర పాడు చేసుకుంటున్నారు. బీపీలు ఉన్న వాళ్ళు బీపీలు డౌన్ అయిపోవడమో, బీపీలు ఎక్కువైపోవడమో కూడా అవుతుంది ఇలాంటి వాటి వల్ల. కాబట్టి ఇలా అంచనాలు పెట్టకండి సార్, ఎలాగో వస్తాయి కదా, తినబోతూ రుచి ఎందుకు అన్నట్టు ప్రభుత్వం ఎలాగో మనకి ఇస్తుంది కదా, ఒక 4 రోజుల్లో ఇచ్చేస్తుంది కదా మెరిట్ లిస్ట్ కూడా, ఒక మహా అయితే ఒక వారం 10 రోజులు అంతే కదా. ఈలోపు గూగుల్లో లేనిపోనివన్నీ అప్లోడ్ చేసేస్తున్నారు. ఇది కరెక్టో కాదో మీ అవగాహనకే వదిలేస్తున్నాను. ఎందుకంటే ఇలాంటివి చూసి కంగారు పడొద్దు అని చెప్పడానికే నేను ఈ వీడియో చేశానండి. అంతేగాని భయపెట్టాలి, ఇది నాకేదో ఊసిపోక ఖాళీ లేక చేయలేదు. ఎందుకంటే ఇప్పుడే చూశాను, నేను కూడా DSC అభ్యర్థిని, నాకు కూడా కంగారు పుడుతుంది కదా. అలాగే కంగారు పడొద్దు, ఇవి అవగాహన లేకుండా అంచనాలు అంచనాలు అని ఇస్తున్నారు అంతేనండి. అందుకని ఇలాంటి వాటిని చూసి కంగారు పడొద్దు. బోల్డ్ మంది బోల్డ్ చెప్తారు, అన్నీ కంగారు పడొద్దు. ఫైనల్ రిజల్ట్ వచ్చే వరకు వెయిట్ చేద్దాం. ఇదండి నేను చెప్పదలుచుకున్నది.